లో పవన్ కళ్యాణ్ సపోర్ట్గా వరుణ్ తేజ్ వెళ్ళాడు, జబర్దస్త్ ఆర్టిస్టులు వెళ్ళారు, సీరియల్ ఆర్టిస్టులు వెళ్ళారు.
అవును అవును, హైపర్ అవును.
కొంతమంది ఏమంటారంటే జస్ట్ సినిమా వాళ్ళని తీసుకొచ్చి ప్రచారం చేపిస్తే ఓట్లు పడతాయా అంటారు. వారికి మీరు ఏం చెప్తారు?
అంటే సినిమా వాళ్ళు అయితే మనుషులు కాదన్న, వాళ్ళకు ఓటు హక్కు ఉండదా? వాళ్ళు ఓటు వేయరా? వాళ్ళకు నైతిక విలువ ఉండదా? సో నీ సినిమా వాళ్ళైతే వాళ్ళు ఇక్కడ వేరే స్టేట్లో పుట్టి వచ్చిన్నారు కాదు కదా, మన స్టేట్ నుంచి వాళ్ళు సినిమా వాళ్ళకి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి తెలుసు కదన్నా. బయట చూస్తారు హైదరాబాద్ బయట ఎలా ఉంది, అసలు ప్రాక్టికల్ ఎలా ఉంది అనేది. సో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చి వాళ్ళు ఏదో డబ్బులు పేటిఎం లాగా డబ్బులు తీసుకుని వచ్చి పవన్ కళ్యాణ్ సూట్ కేసు తీసుకుని వచ్చి ప్రచారం చేయాలంటే వాళ్ళు ఏమో డబ్బుల కోసం మేము ప్రచారం చేయట్లేదు. వాళ్ళు సొంతంగా మేము పవన్ కళ్యాణ్ మాకు ఇంత పవన్ కళ్యాణ్ మేము సెటిల్ అయ్యాం, పవన్ కళ్యాణ్ పుణ్యాన్ని మీకు సెటిల్ అయ్యాం ఫీలింగ్ తోటి. సో మాలాంటి చాలామంది సెటిల్ అయ్యే వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో తను చాలామంది మన హైపరాది కానీ జబర్దస్త్ టీం కానీ చాలామంది వెళ్ళారు. అట్ the same Johnny master కూడా వెళ్ళాడు. సో వాళ్ళు ఆ రకంగా ప్రయత్నిస్తానని అనుకుంటున్నాను.
ఇప్పుడు సినిమా ఆర్టిస్టులు చెప్తే జనాలు గుడ్డిగా ఓట్లు వేస్తారా అని మీరు నమ్ముతున్నారా?
ఒకే విషయం బ్రదర్, ఇప్పుడు మీరు చూడండి సినిమా వాళ్ళు చెప్తే మీరు నమ్మరు అంటారు. మా సినిమా చూసిన ఓటేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, యాత్ర సినిమా వచ్చి చాలా మంది ఓటేస్తారు. లాస్ట్ టైం జగన్ ఎట్లా గెలిచాడు అన్న, సినిమా వల్లనే గెలిచాడు కదా. కమ్మరాజ్యం గడపడు సినిమా వల్లనే గెలిచాడు. మొన్న యాత్ర సినిమా వల్లనే వచ్చింది. సో వాళ్ళ సినిమా వాళ్ళు సినిమా చెప్తే నమ్ముతారు కానీ సినిమా ఆర్టిస్ట్ చెప్తే నమ్మరా? 100% సినిమా కన్నా సినిమా ఆర్టిస్ట్ చెప్తేనే నమ్ముతారు. అంటే అట్ the same time చెప్తాను, ఒక సినిమా ఆర్టిస్ట్ కన్నా చూడండి, మా ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ వచ్చాడు, సీఎం అయ్యాడు. అట్ the same time ఇది సినిమా ఆర్టిస్ట్ వచ్చి ప్రచారం చేస్తున్నారు. At the same time Pawan Kalyan కూడా గెలవబోతాను అనుకుంటున్నాను.